ఆ తను వరకు లెక్క చేసుకొని ఈ తను లోపలనే నేను ఉండేది అని అనుకున్నప్పుడు నేను సుబ్రహ్మణ్యం అంటాను. అదేవిధంగా మీరు అనుకుంటే మీరు పట్టయ్య అవుతారు. నా తను లోపల వెలుపల ఎంత ఉంటే అంత మొత్తం ఈ లోపల వెలుపల నేను అని నేను అనుకోని, ఆ మాట మీరు అనుకుంటే నా లోపల వెలుపల నేనే అని మీరు అనుకుంటే అక్కడ ఇద్దరు ఉంటావా ఒకరే మిగులుతావా? నువ్వు లోపల నిండుగా తను తను నిండుగా నేనున్నాను అనుకున్నప్పుడు నేను సుబ్రహ్మణ్యం. అదేవిధంగా తను నిండుగా నేనున్నాను అని మీరు అనుకుంటే అది పట్టయ్య అవుతుంది. ఈ నేను సుబ్రహ్మణ్యం అవుతుంది, ఆ నేను పట్టయ్య. లోపల బయట, బయట ఎంతవరకు అంటే బయట అనేది ఎంత ఉన్నదో అంత. లోపల బయట నేను అని నేను అనుకోని అదే మీరు అనుకుంటే అప్పుడేమవుతుంది? అక్కడ రెండు నేనులు ఉంటాయా, ఒకే నేను ఉంటుంది?
ఒకరికి స్వప్నం ఇంకొకరిది అంటున్నారు కదా స్వామి. ఒకరికి స్వప్నం మరొకరిది ప్రపంచం, ఒకరే ఒక నేనే ఉంటుంది.
ఒక నేనే అవుతుంది. అది స్వప్నం అనుకున్నా నిజం అనుకున్నా
తన ప్రపంచం ఇదంతా తాను ఒక్కడే ఉంటాడు అంటున్నాడు.
ఆడ అతులు ఎగిరిపోతాయి, ఎగిరిపోతాయి.
అప్పుడు
ఎగిరిపోయేటప్పుడు ఒకటే ఉంటుంది. అద్దుంటే అనేకం ఉంటాయి. కట్టడం ఉంటే ఆ రూమ్ ఒకటి, ఆ రూమ్ ఒకటి, ఆ రూమ్ ఒకటి, నాలుగు రూములు తిరుగుతాయి.
అచ్చులు కొద్ది
ఇవి తీసేస్తే ఒకే ప్లాట్ మిగులుతుంది, ఒకటే మిగులుతుంది.
చేస్తాం.
అట్లా ఇప్పుడు ఒకటే అలవాటు మనకి. ఈ తను లోపల మాత్రమే నేనున్నాను, బయట లేను అని. తను లోపల మాత్రమే నేనున్నాను, బయట అంటే పట్టై ఉన్నాడు, చెట్టు ఉంది, చేమ ఉంది, మిగతా ఉంటుంది. లోపల బయట నేనున్నాను అని అన్నప్పుడు సుబ్రహ్మణ్యము దానిలోనే ఉండాలి, పట్టయ్య దానిలోనే ఉండాలి, శ్రీచంద్ర దానిలోనే ఉండాలి, దేవుడు అంటే దేవుడు దానిలోనే ఉండాలి.
ఎవరేమి
ఉన్న సమస్తము దానిలో ఉండాల్సి వస్తుంది,
అదంతా దానిలోనే ఉండాలి కాబట్టి ఒకటే నేను.
ఒకటే అవుతుంది అక్కడ.
ఆ నేను ఒక్కటే ఇన్ని రకాలుగా వ్యవహరిస్తా ఉండేది. అయితే సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యంగానే ఉన్నాడు, పట్టయ్య పట్టయ్యగానే ఉన్నాడు, రెండు రకాలుగా వ్యవహరించలేకపోతున్నాడు. ఏంటంటే ఒక దీనికి పరిమితమైనప్పుడు పరిస్థితి అంతే. కానీ ఏ క్షణంలో అయితే లోపల బయట నేను ఉండటం అనేది సంభవిస్తుందో అప్పుడు మాత్రమే అన్ని రకములా ఉండగలిగిన శక్తి సంపన్నంగా ఉంటుంది ఆ నేను.
ఉన్న సమస్తం అనేది కూడా తన పేరులో ఎంతవరకు ఉంటే అంతవరకే సమస్తం, కానీ ఉన్నది లేదంటున్నారు కదా.
అంతే కదా. సమర్థము సమర్థం కాదు అనేది రెండు కూడా పూర్ణమైన పదాలు కాదు. ఇప్పుడు నేను చెప్పింది నా ఇల్లు కాదు, నా ఇల్లు కాదని మాత్రమే నువ్వు చెప్పాలా, అది నా ఇల్లు అని మాత్రమే నేను చెప్తావు? రెండు అవసరాలు లేదు అక్కడ. అప్పుడు ఏం చేస్తాడంటే ఆమె అది చెప్పడు ఇది చెప్పడు, గమ్ముగా ఉంటాడు. అది అసలైన మౌనము అన్నది భగవాన్. మరి మాట్లాడంటే మాట్లాడుతూనే ఉన్నాడు, మాట్లాడుతున్నాడు అంటే మాట్లాడుకుంటా ఉన్నాడు. ఈ రెండింటినీ తనలో ఉంచుకొని ఉండేది అసలు మౌనం. మాట్లాడటము మాట్లాడకపోవటం కాదు, ఈ రెండు తనలోనే జరుగుతూ ఉందంట ఏకకాలంలో. అప్పుడు అది మౌనము. మౌనంలోనే శబ్దము ఉంటుంది, నిశ్శబ్దము ఉంటుంది. ఆ రెండింటిని తనలో పెట్టుకొని ఉండేది మౌనము.